కంప్యూటర్లో ఆపరేటింగ్ సిస్టమ్స్ని సెటప్ చేసుకోవడానికి విడిగా మనం బూటబుల్ డిస్క్ని క్రియేట్ చేసుకోవాల్సిన పని లేకుండా ఆండ్రాయిడ్ ఫోన్స్ వాడుతున్న వాళ్ళు drivedroid అని చెప్పేసి ఒక అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ప్లే స్టోర్ నుంచి ఇది మనకే రూట్ యూజర్స్కే పనికి వస్తుంది. సో ఇక్కడ మనం ఏ పర్టికులర్ బూటబుల్ డిస్క్నైనా దీని ద్వారా బూట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ప్లస్ అనే సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా ఇక్కడ డౌన్లోడ్ ఇమేజ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డౌన్లోడ్ ఇమేజ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే కనుక దీంట్లో రకరకాల బూటబుల్ డిస్క్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో మనం ఏ బూటబుల్ డిస్క్ కావాలంటే కనుక దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. డెబియన్ అని చెప్పేసి అని, ఉబుంటు అని చెప్పేసి అని, నెంబర్ ఆఫ్ అంటే మనకు పాపులర్ బూటబుల్ డిస్క్ అన్ని ఇమేజెస్ మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. సో వన్స్ దీన్ని మనం బూట్ చేసి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత బూటబుల్ డిస్క్ని ఇలాగ మనకి లిస్ట్లో బూటబుల్ డిస్క్ పేరు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మన ఫోన్కి యూఎస్బి కేబుల్ని కనెక్ట్ చేసేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూఎస్బి కేబుల్ నేను కనెక్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ చూశారు కదా, పీసీకి ఒకవైపు నేను ఫోన్ కనెక్ట్ చేస్తూ ఉన్నాను యూఎస్బి పోర్ట్కి. ఇక్కడ పీసీలో చూస్తే కనుక drivedroid అనే కొత్త డ్రైవ్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం బయాస్లోకి వెళ్దాం. సో బయాస్లోకి వెళ్ళడం కోసం సిస్టమ్ని నేను రీస్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ బయాస్లోకి వెళ్ళడం కోసం కీబోర్డ్ మీద ఎఫ్ టూ కీని రిపీటెడ్గా ప్రెస్ చేస్తున్నాను. సో ఇప్పుడు బయాస్లోకి వెళ్తే కనుక బూట్ డ్రైవ్ ఆర్డర్లో వచ్చేటప్పటికి స్లాట్ ఒక జీఈ స్లాట్ అని చెప్పేసి ఒక కొత్త ఆప్షన్ వచ్చింది చూడండి. సో అది మనకి ఏదైతే కనుక ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతున్నామో అది యూఎస్బి డ్రైవ్గా డ్రైవ్గా డిటెక్ట్ అయింది అనమాట. సో దాన్ని ప్రైమరీ బూట్ డివైస్గా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మనం కావాల్సిన ఆపరేటింగ్ సిస్టంలోకి బూట్ చేసుకోవచ్చు.